హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి అన్బాక్సింగ్ వీడియో అండి. ప్రెస్టేజ్ కుక్వేర్ తీసుకున్నాను నేను కొత్తగా. సో అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు అన్బాక్సింగ్ చేసి క్వాలిటీ ఎలా ఉంది, ఎంత ప్రైస్ పడింది అనేది కంప్లీట్ డీటెయిల్స్ అనేది మీతో షేర్ చేస్తానండి. యాక్చువల్గా నేను ఇవన్నీ తీసుకున్నది ఎక్స్చేంజ్లో అనమాట. ప్రజెంట్ ప్రెస్టేజ్ షోరూమ్స్లో మనకి ఆల్మోస్ట్ ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుండి జూన్ థర్టీ వరకు ఆఫర్స్ ఉన్నాయండి, ఎక్స్చేంజ్ ఆఫర్స్. అంటే మనకి బిఫోర్ ఉన్న డిస్కౌంట్స్ కంటే చాలా ఎక్కువ డిస్కౌంట్స్ వస్తాయి. అండ్ మీకు నేను ఏమేమి కుక్వేర్ పాతవి నేను ఎక్స్చేంజ్ చేశాను అనేది కూడా వీడియో క్లిప్పింగ్ యాడ్ చేస్తానండి ఇందులో. అంటే నేను ఏవేవి తీసుకెళ్ళి ఏవి తీసుకున్నాను అనేది మీకు కూడా ఐడియా వస్తుంది కదా, ఎలాంటి కుక్వేర్ ఇచ్చానని. అంటే నేను ఇచ్చిన లాంటి కుక్వేర్ అనే కాదండి, మన దగ్గర విరిగిపోయి ఉన్న నాన్ స్టిక్ అయినా పర్లేదు, చాలా పాతవైనా పర్లేదు, నాన్ స్టిక్ తర్వాత అల్యూమినియము ప్రెషర్ కుక్కర్స్ అవ్వనివ్వండి, గ్యాస్ స్టవ్స్ అవ్వనివ్వండి, లేదు ఇంకా మన దగ్గర ఉన్న ప్రెస్టేజ్ బ్రాండ్కి సంబంధించిన ఎలాంటి ఎలక్ట్రానిక్స్ అవ్వ అయినా అవ్వనివ్వండి, అవన్నీ వాళ్ళు ఎక్స్చేంజ్కి తీసుకుంటారనమాట. ఒక్కొక్క ఎక్స్చేంజ్ ఐటమ్ బట్టి మనకి ఎక్స్చేంజ్ రేట్ అనేది వస్తుంది. అంటే for suppose pressure cooker to pressure cooker exchange ఒకలాగా ఉంటుందండి, non stick cookware to pressure cooker exchange rate అనేది ఇంకోలా ఉంటుందన్నమాట. సో మనం ఏమి ఇస్తున్నాము అనే దానిపైన డిపెండ్ అయ్యి మనకి ఎక్స్చేంజ్ ప్రైస్ అనేది డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో నేనైతే నా పాత ప్రెషర్ కుక్కర్స్ అల్యూమినియంవి ఉన్నాయండి, అవన్నీ ఎక్స్చేంజ్ చేసేసాను. అవి ఎక్స్చేంజ్ చేసి ఇంకా నాన్ స్టిక్ ప్యాన్స్ కూడా రెండు చాలా పాతవన్నమాట, పెయింట్ అంతా పోయి ఉన్నాయి. సో అవి కూడా ఎక్స్చేంజ్ చేసేసి కొత్త కుక్వేర్ అనేది తీసుకున్నానండి. మంచి ఆఫర్స్ నడుస్తున్నాయండి, నేను మీకు చెప్తాను చూడండి, ప్రైసెస్ చెప్పినప్పుడు మీకు అర్థమవుతుంది. అంటే నేను బిఫోర్ తీసుకున్న దానికి ఒకటి తీసుకున్నాను, సేమ్ ఐటమ్ మళ్ళీ ఇప్పుడు తీసుకున్నాను ఎక్స్చేంజ్ ఆఫర్లో, చాలా తక్కువ ప్రైస్ పడింది అనమాట. మీకు ఎవరికైనా ప్రెస్టేజ్ బ్రాండ్వి మాత్రమే, అంటే ఓన్లీ ప్రెస్టేజ్ బ్రాండ్లోనే ఏదైనా కుక్వేర్ తీసుకోవాలి అనుకుంటే ఇది మంచి టైం అనమాట. మనకి డిస్కౌంట్స్ ఇంకా జూన్ థర్టీ వరకు ఉన్నాయండి. వాళ్ళు అన్నారు జూన్ థర్టీ తర్వాత కూడా ఒకవేళ వాళ్ళు ఎక్స్టెండ్ చేయాలంటే ఒక ఫిఫ్టీన్ డేస్ కూడా ఎక్స్టెండ్ చేస్తారంట. బట్ జూన్ థర్టీ వరకు అయితే ఇప్పుడున్న ప్రజెంట్ డేట్. సో ఆ లోపు మీ దగ్గర ఉన్న ఎలాంటి పాత వస్తువులైనా సరే ఇచ్చేసి ఎక్స్చేంజ్ చేసుకొని ప్రెస్టేజ్ బ్రాండ్ కుక్వేర్ అనేది మనం ఇంటికి తీసుకొచ్చుకోవచ్చు అనమాట. నేను యాక్చువల్గా ఇవి పర్చేస్ చేసి ఆల్మోస్ట్ వన్ వీక్ అయిందండి. బట్ నాకు వీడియో చేయడానికి అసలు టైం కుదరలేదు. ఈరోజు ఎలాగైనా సరే ఈ అన్బాక్సింగ్ వీడియో చేయాలని చెప్పేసి స్టార్ట్ చేసేసాను. సో లేట్ చేయకుండా నేను ఏమేం కుక్వేర్ తీసుకున్నాను అనేది క్లియర్గా వన్ బై వన్ అన్బాక్సింగ్ చేసి ఎలా ఉన్నాయి, ఎంత ప్రైస్ పడింది, నేనేం ఎక్స్చేంజ్ చేశాను అవన్నీ క్లియర్గా మాట్లాడుకుందాం.
నేను ఎక్స్చేంజ్కి ఇచ్చిన ఓల్డ్ కుక్వేర్ వచ్చేసి ఇవేనండి. ఇక్కడున్న anodized pressure cooker, aluminium pressure cookers ఉన్నాయి కదా, ఒకటి ఫైవ్ లీటర్స్ది, మిగతావి రెండు ఒకటి వచ్చేసి టూ లీటర్స్, ఇంకొకటి వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ లీటర్స్ అనమాట. అండ్ ఈ నాన్ స్టిక్ ప్యాన్స్ చూసారు కదా, ఇవి కూడా యూస్ చేయబట్టి చాలా ఇయర్స్ అయిందండి, పెయింట్ కూడా పోయింది కంప్లీట్గా. సో ఈ ఐటమ్స్ అన్నీ ఎక్స్చేంజ్ చేసి నేను కొత్త కుక్వేర్ అనేది ప్రెస్టేజ్ బ్రాండ్ నుండి ఈ Exchange Offers టైంలో తీసుకొచ్చుకున్నానండి.
ఫస్ట్ వచ్చేసి ట్రైప్లై ప్రెషర్ కుక్కర్స్తో స్టార్ట్ చేస్తానండి. నేను తీసుకున్నది three point five litre pressure cooker and five litre pressure cooker అనమాట. ఇంకొకటి టూ లీటర్ ప్రెషర్ కుక్కర్ కోసం అడిగాను, బట్ ప్రజెంట్ స్టాక్ లేదన్నారు వాళ్ళ దగ్గర. సో అందుకోసం అని చెప్పేసి నేను ఓన్లీ ఫైవ్ లీటర్ది ఇంకా త్రీ పాయింట్ ఫైవ్ లీటర్స్ది తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే మనము five litre triply pressure cooker ఎలా ఉంది అనేది చూద్దాము. నేను ఇంకా అక్కడ మనకి చెక్ చేసి చూపిస్తారు కదండి, మనం కొన్న తర్వాత ఎలా ఉంది అని మనకి వారంటీ కార్డ్ మీద కూడా రాసిస్తారు కదా, వాళ్ళ స్టాంప్ వేసి ఇస్తారు కదా, అలా చూపించి వాళ్ళే మళ్ళీ దీన్ని ప్యాకింగ్ చేసి ఇచ్చారనమాట. ఇది వచ్చేసి five litre triply pressure cooker అండి. నేను ఈసారి ట్రైప్లైలోనే తీసుకుందామని ఫిక్స్ అయ్యాను, ఎందుకంటే already three three point five litres triply pressure cooker use చేస్తున్నాను నేను. నాకు అది చాలా బాగా నచ్చింది అనమాట. సో అందుకోసమని normal stainless steel pressure cookers కాకుండా ట్రైప్లైలో తీసుకున్నాను అనమాట. చాలా బాగుందండి. చూడండి, ఇది హండీ మోడల్ అనమాట. ఇది హండీ మోడల్ వచ్చింది. ఇది ఫైవ్ లీటర్స్ కెపాసిటీ అండి. సో ఇలా ఉందండి, ఫైవ్ లీటర్స్ కెపాసిటీ అనమాట. మనకి ఎక్కువ క్వాంటిటీస్ ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి, ఎక్కువ క్వాంటిటీస్ పప్పు ఉడకపెట్టుకోవాలి, లేదంటే ఏదైనా నాన్ వెజ్ ఐటమ్స్ మటన్ అలాంటివి కుక్ చేసుకోవడానికి బాగుంటాయి అనమాట. మనకి ఇక్కడ చూడండి, కింది సైడ్ అంతా ఫ్లాట్ వచ్చింది. అంటే మనకి కుకింగ్ పర్పస్ చాలా బాగుంటుంది ఇలా ఫ్లాట్ ఉంటే, అంటే ఎక్కువ వెడల్పుగా వచ్చిందనమాట బౌల్ అనేది. మనకి ఎలాంటి కర్రీస్ చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. అంటే తొందరగా ఉడకని ఉంటాయి కదా, ప్రెషర్ కుక్కర్లో వేస్తేనే ఉడుకుతాయి, అలాంటి వాటికి చాలా బాగుంటుంది అనమాట.
నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఫైవ్ లీటర్స్ది నా దగ్గర యాక్చువల్గా అల్యూమినియం ప్రెషర్ కుక్కర్ ఉందండి. బట్ ఇప్పుడు అల్యూమినియం వాడొద్దని చెప్పేసి నేను అన్ని తీసేసాను అనమాట. మాక్సిమం తీసేసాను. కొన్ని ప్రెషర్ కుక్కర్స్ ఉంచానమాట. ప్రెస్టేజ్లోనే తీసుకుందాము, ఎక్స్చేంజ్ ఆఫర్స్ అప్పుడు తక్కువ కాస్ట్ ఉంటుంది కదా అని చెప్పేసి సో ఎక్స్చేంజ్ టైంలో తీసేద్దామని ఇప్పటివరకు వాటిని అలాగే పెట్టాను. ఇప్పుడు ఎక్స్చేంజ్ ఆఫర్లో వాటిని రీప్లేస్ చేశానండి. సో ఇది వచ్చేసి ఫైవ్ లీటర్ది triply complete stainless steel triply అనమాట. అవుట్ సైడ్ వచ్చేసి స్టీల్ ఉంటుందండి, స్టెయిన్లెస్ స్టీల్. ఇన్సైడ్ వచ్చేసి కూడా స్టెయిన్లెస్ స్టీల్ ఉంటుంది. ఈ రెండు స్టెయిన్లెస్ స్టీల్ మధ్యలో మనకి అల్యూమినియం లేయర్ అనేది ఉంటుందన్నమాట. సో దానివల్ల మనకి ఏంటంటే అల్యూమినియం అల్యూమినియం ఎప్పుడైనా కూడా హీట్ అనేది బాగా స్ప్రెడ్ చేసి హీట్ అనేది మెయింటైన్ చేస్తుంది అనమాట. సో ఈవెన్ హీట్ మెయింటైన్ చేస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి ఈ ట్రైప్లై కుక్వేర్ అనేది ఇప్పుడు చాలా మంది యూజ్ చేస్తున్నారు. చాలా మంది అల్యూమినియం వెజల్స్ అన్ని రీప్లేస్ చేసి స్టెయిన్లెస్ స్టీల్ యూజ్ చేస్తున్నారు కదండి. అందులో ట్రైప్లై స్టెయిన్లెస్ స్టీల్ యూజ్ చేస్తే ఏంటంటే మనకు ఈజీ ఉంటుంది కుకింగ్ అనేది. Normal stainless steel cookware use చేస్తే ఏంటంటే కొంచెం మాడిపోవడము, అడగంటడం అలాంటివి ఉంటాయి కదండి. మెయిన్ అయితే బ్రౌన్ అవ్వడము, మాడిపోవడము, తొందరగా హీట్ ఎక్కడం అలా ఉంటుంది. బట్ ఇలా ట్రైప్లై యూజ్ చేస్తే ఏంటంటే మనకి ఈవెన్ కుకింగ్ ఉంటుంది. ఇందులో అయితే అసలు రైస్ కుక్ చేస్తే అసలు కొంచెం కూడా అడగంటదండి, చాలా బాగుంటుంది. సో ఆల్రెడీ రైస్ కోసమనే నేను ఒక ట్రైప్లై ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను, త్రీ పాయింట్ ఫైవ్ లీటర్స్ది. అది మళ్ళీ ఇంకోసారి కూడా కొన్నాను, అది కూడా చూపిస్తాను. అందుకోసమని ఇంకా ఇవే తీసుకున్నాను. టూ లీటర్స్ది కూడా నాకు అవసరం ఉంది, బట్ స్టాక్ లేదు, తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చినప్పుడు కాల్ చేయండి అని చెప్పాను. ఇది వచ్చేసి పాట్ అనమాట, ఫైవ్ లీటర్స్ది. దీని లిడ్ వచ్చేసి ఇలా వచ్చిందండి. సో ఇలా ట్రైప్లై లిడ్ కూడా ట్రైప్లై అండి. మనకి ఇదేమి లైట్ వెయిట్ అలా ఉండదు, లిడ్ కూడా చాలా బరువుగా ఉంటుంది. సో ఇది వచ్చేసి లిడ్ అనమాట. మనకి స్పిల్లేజ్ ఉన్నా కూడా మనకి బయటకి రాకుండా ఇలా ఈ మధ్య ఇస్తున్నారు కదండి, ఆల్రెడీ అందరికీ ఐడియా ఉండి ఉంటుంది. స్పిల్లేజ్ కూడా మనకి ఇందులోనే ఉండేలాగా కిందికి కారకుండా బాగుంటుంది అనమాట ఇలా ఉంటే. దట్టు ట్రైప్లైలో ఏంటంటే స్పిల్లేజ్ చాలా తక్కువ చూశానండి నేను. అంటే మరీ కొంచెం వాటర్ క్వాంటిటీ మరీ ఎక్కువ పోస్తే తప్ప మనకి స్పిల్లేజ్ అనేది ఏం లేదు. నేను రైస్ ఇన్ని రోజుల నుండి కుక్ చేస్తున్నాను కదా, స్పిల్లేజ్ అనేది అసలు లేదండి. రిక్వైర్డ్ క్వాంటిటీ ఆఫ్ వాటర్ వేస్తే మటుకు స్పిల్లేజ్ అసలుకే ఉండదు. ఒకవేళ స్పిల్లేజ్ అయినా కూడా మనకి ఇక్కడ బయట బయటికి కారకుండా ఇలా ఉందన్నమాట. చాలా బాగుంది, మీకు అందరికీ ఐడియా ఉండుంటుంది అనుకోండి. సో నేను ఫస్ట్ తీసుకున్న ట్రైప్లై ప్రెషర్ కుక్కర్ వచ్చేసి ఫైవ్ లీటర్స్ అండి. అండ్ దీనికి వారంటీ కార్డ్ అవన్నీ ఇచ్చారు. అండ్ దాంతోపాటు విజిల్ అనమాట, వెయిట్ వెయిట్ అంటాం కదా, వెయిట్ వచ్చింది. సో ఇది వచ్చేసి దీనికి వచ్చిన వెయిట్ అండి. సో ఇదండి నేను తీసుకున్న five litre triply pressure cooker. వీటి ప్రైజెస్ గురించి చెప్పాలి కదండి, నేను రిసిప్ట్స్ కూడా నా దగ్గర పెట్టుకున్నాను, అంటే మర్చిపోతాను కదా అని చెప్పేసి. అంటే యాక్చువల్ ఎంత ప్రైస్ ఉండింది, ఎక్స్చేంజ్ తర్వాత ఎంతకు వచ్చింది అని చెప్పేసి.
ఇది మనం తీసుకునే ఫైవ్ లీటర్ ప్రెషర్ కుక్కర్ కదండి. దీని యాక్చువల్ ఎంఆర్పి వచ్చేసి మనకి four thousand seven forty five rupees ఉందండి. నేను ఫైవ్ లీటర్ ప్రెషర్ కుక్కర్ ఎక్స్చేంజ్కి ఇచ్చాను కదండి. సో ఎక్స్చేంజ్ ఇచ్చిన తర్వాత నాకు వచ్చిన ప్రైస్ వచ్చేసి three thousand two ten rupees అనమాట. సో ఆఫ్టర్ ఎక్స్చేంజ్ నాకు ఇది వచ్చిన ప్రైస్ వచ్చేసి, ఇది పడ్డ ప్రైస్ వచ్చేసి three thousand two ten rupees అండి. యాక్చువల్గా ఏంటంటే ప్రజెంట్ ఉన్న ఆఫర్స్లో మీరు ఒకవేళ ఎక్స్చేంజ్ చేయకపోయినా కూడా, ఎలాంటి కుక్కర్ ఎక్స్చేంజ్ చేయకపోయినా కూడా కొంత డిస్కౌంట్ అనేది నార్మల్గా ఉండే డిస్కౌంట్స్ కంటే ఎక్కువ ఉందండి. సో మనకి four thousand four seventy five rupees ఉన్న ఈ ఫైవ్ లీటర్ ప్రెషర్ కుక్కర్ వచ్చేసి త్రీ థౌసండ్ టూ టెన్ రూపీస్కి వచ్చిందండి. వితౌట్ ఎక్స్చేంజ్ కూడా మనకు కొంత డిస్కౌంట్ ఉంటుంది. బట్ విత్ ఎక్స్చేంజ్ తర్వాత నేను చెప్తున్న ప్రైస్, విత్ ఎక్స్చేంజ్ నాకు పడ్డ ప్రైస్ వచ్చేసి three thousand two ten rupees అండి. So four thousand seven forty five rupees ఉన్న ఈ triply pressure cooker after exchange నాకు ఒక ఫైవ్ లీటర్ ప్రెషర్ కుక్కర్ ఎక్స్చేంజ్గా ఇచ్చిన తర్వాత వచ్చిన ప్రైస్ వచ్చేసి three thousand two ten rupees అనమాట. ఒకవేళ మీరు ఎక్స్చేంజ్ చేయకపోయినా కూడా మినిమం డిస్కౌంట్ అనేది కూడా ప్రైజెస్ ఉంటాయండి. బట్ నేను ఇప్పుడు చెప్పిన ప్రైస్ వచ్చేసి ఆఫ్టర్ ఎక్స్చేంజ్ వచ్చిన ప్రైస్ అనమాట. సో ఇది వచ్చేసి నా five litre triply pressure cooker అండి. చాలా బాగుందండి క్వాలిటీ. ఆల్రెడీ వీటిలో యూజ్ చేశాను కాబట్టి నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను చాలా బాగుంటుందని. మీకు ఒకవేళ ట్రైప్లై ప్రెషర్ కుక్కర్స్ యూజ్ చేయాలి అంటే ప్రెస్టేజ్ బ్రాండ్లో ట్రై చేయండి, చాలా బాగున్నాయి. నేను ఇంకొకటి three point five litres pressure cooker కూడా తీసుకున్నాను ట్రైప్లేలో. సో అది కూడా అన్బాక్సింగ్ చేసి ఎలా ఉంది, ఎంత ప్రైస్ పడింది అనేది చూద్దాము. నేను ఇది తీసుకున్నది వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ లీటర్స్ అండి. ఇది ఆల్రెడీ సేమ్ మోడల్ నేను యూజ్ చేస్తున్నాను. నాకేంటంటే సేమ్ క్వాంటిటీది ఒకటి ఇంకొకటి కావాలి అని చెప్పేసి ఎక్స్చేంజ్లో ఉన్నప్పుడు తక్కువ పడుతుంది కదా అని చెప్పేసి తీసుకున్నానండి. సో ఇది వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ లీటర్స్ అండి. ఇది నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను. నేను చెప్పాను కదండి ప్రైజెస్ ఎంత వేరియేషన్ వచ్చిందంటే, నేను సేమ్ ఇలాంటిదే త్రీ పాయింట్ ఫైవ్ లీటర్స్ది ఆల్రెడీ ఫైవ్ మంత్స్ బ్యాక్ తీసుకున్నానండి. అప్పుడు ఏంటంటే నాకు త్రీ థౌజండ్ ఫోర్ నైంటీ పడిందండి. అంటే నార్మల్ ఎంఆర్పి పైన ఎలాగో కొంత డిస్కౌంట్ అనేది చేసి ఇస్తారు కదా, అప్పుడు త్రీ థౌజండ్ ఫోర్ నైంటీ పడింది. బట్ నాకు ఇప్పుడు ఎక్స్చేంజ్లో ఎంతకు వచ్చింది తెలుసా అండి, టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి వచ్చిందండి. టూ థౌజండ్ నైన్ ఫార్టీ నైన్కి వచ్చిందనమాట. సో చాలా change, almost around six hundred వరకు మనకి చేంజ్ ఉందన్నమాట ఎక్స్చేంజ్ చేస్తే. నేను అదే అనుకున్నాను, అబ్బా చాలా తక్కువకి వచ్చింది అని చెప్పేసి. సో ఇప్పుడైతే నాకు టూ థౌజండ్ నైన్ ఫార్టీకి పడిందండి. చాలా రీజనబుల్ ప్రైస్ కదా. ఎక్స్చేంజ్ ఆఫర్స్ ఉన్నప్పుడు తీసుకుంటే ఇదే అడ్వాంటేజ్ అండి. మనకి రెగ్యులర్గా ఉండే ప్రైజెస్ కంటే కూడా చాలా తక్కువ ప్రైజెస్కి వస్తాయన్నమాట. సో ఇది త్రీ పాయింట్ ఫైవ్ లీటర్స్ది. దీనికి మనము లిడ్ వచ్చేసి ఇలా వస్తుంది, ట్రైప్లై హెవీ లిడ్ అనమాట. ఇది కూడా హెవీ ఉంటుంది ట్రైప్లై లిడ్. అండ్ దీనికి మనకి వెయిట్ అనేది వస్తుంది, మీకు ఐడియా ఉంది కదా, సేమ్ అన్నిటికీ సేమ్ వెయిట్స్ వస్తాయండి. చూపిస్తాను.
సో వారంటీ కార్డు కూడా ఇచ్చేసారండి. అంటే మనకి వారంటీ మినిమం వారంటీ ఉంటుంది కదా, సో అది కూడా ఇచ్చేసారనమాట. సో ఇది వచ్చేసి three point five litres triply stainless steel pressure cooker from Prestige brand అండి. చాలా బాగుందండి. నేను ఆల్రెడీ యూజ్ చేశాను కాబట్టి రైస్కి ఒకటి పెట్టుకున్నాను కదా, కర్రీస్ కోసం ఒకటి, మటన్కి అలా నాన్ వెజెస్ కోసము ఏదైనా ప్రెషర్ కుక్కర్లో వేయాల్సిన వాటికి బాగుంటుందని చెప్పేసి ఇలా వెడల్పున్న వాటికి ఏంటంటే అండి కర్రీస్ చేయడానికి బాగుంటుంది అనమాట. సో అందుకోసమని తీసుకున్నాను. సో ఇది వచ్చేసి three point five litres pressure cooker. ఈ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి four thousand two ninety five ఉందండి. ఆఫ్టర్ ఎక్స్చేంజ్ నాకు వచ్చింది టూ థౌజండ్ నైన్ ఫార్టీ నైన్కి అనమాట. సో వితౌట్ ఎక్స్చేంజ్ అనేది వేరే ఎంఆర్పి ఉంటుంది, వేరే ప్రైస్ ఉంటుంది. బట్ నేను చెప్పేది ఏంటంటే యాక్చువల్ ఎంఆర్పి నుంచి నాకు ఎక్స్చేంజ్ తర్వాత వచ్చిన ప్రైస్ అనేది మీకు చెప్తున్నాను. ఇది వచ్చేసి five litres triply pressure cooker and ఇది వచ్చేసి three point five litres triply pressure cooker అనమాట. నెక్స్ట్ వచ్చేసి నాన్ స్టిక్వి కూడా తీసుకున్నానండి. నాన్ స్టిక్వి తీసుకోవాల్సి వస్తుందన్నమాట, ఎందుకంటే ఇప్పుడు అల్యూమినియం యూజ్ చేసినప్పుడు కూడా కంపల్సరీ నాన్ స్టిక్ యూజ్ చేసేది కంపల్సరీగా నేను. అంటే డీప్ ఫ్రైస్, డీప్ ఫ్రైస్ అంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేది కదండి, ఫ్రైడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, పాన్ ఫ్రై చేసేవి నేను చెప్పేది. పాన్ ఫ్రై చేసేవి మనము ఎంత వద్దనుకున్నా కూడా నాన్ స్టిక్లో చేస్తేనే బాగుంటాయి అన్నమాట. సో అందుకు అందుకోసమని నాన్ స్టిక్ తీసుకోవాల్సి వచ్చింది. ఇది వచ్చేసి నాన్ స్టిక్ కడాయి అండి, ఇలా ఉంటుందన్నమాట నాన్ స్టిక్ కడాయి. ఇదేంటంటే మనకి హార్డ్ యానోడైజ్డ్ పైన నాన్ స్టిక్ కోటింగ్ వస్తుంది అనమాట. సిక్స్ లేయర్స్ కోటింగ్ అంట, డ్యూరబిలిటీ బాగుంటుంది అని చెప్పారు. సరే ఓకే అని చెప్పేసి కంపల్సరీగా ఎప్పుడైనా అంటే పాన్ ఫ్రై లాంటివి చేయడానికి యూజ్ చేయడానికి యూజ్ చేస్తాను, చాలా రేర్గా యూజ్ చేస్తాను అది కూడా, అందుకోసం మనం తీసుకున్నాను. ఇది ఎలా ఉందో చూద్దాం. దీనికి మనకి లిడ్ కూడా వచ్చిందండి, ఇది విత్ లిడ్ అనమాట. చాలా బాగుంది కదా. ఇది కొంచెం లేటెస్ట్ మోడలేనండి. లేటెస్ట్ అంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుండి ఉన్నాయి, బట్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి అనమాట. రెగ్యులర్ నాన్ స్టిక్ కుక్వేర్ కాకుండా డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇలా ఉందండి కడాయి వచ్చేసి వచ్చేసి ఫ్లాట్ కడాయి అండి. అంటే మనము ఫ్రైస్ చేసుకోవడానికి ఎప్పుడైనా సరే ఫ్లాట్గా ఉంటే, వెడల్పుగా ఉంటే బాగుంటుంది అనమాట. డీప్ కడాయిస్లో ఫ్రైస్ చేసుకోవడానికి అంత బాగోవు, ఎందుకంటే ఒకదాని మీద ఒకటి పడితే మనకి ఫ్రై కూడా సరిగ్గా అవ్వవు అనమాట. దట్టు మనం తీసుకున్న నాన్ స్టిక్ ఫ్రైస్ కోసమే కాబట్టి కొంచెం ఇలా ఫ్లాట్ కడాయి ఉంటే బెటర్ అనమాట. ఇది వచ్చేసి చూసారు కదండి, ఇది హార్డ్ యానోడైజ్డ్ పైన six layers of non stick coating అనమాట. సో డ్యూరబిలిటీ ఎక్కువ ఉంటుందని చెప్పారు. సో చూడాలి యూస్ చేస్తే ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో ఇది వచ్చేసి కడాయి అండి, ఇది విత్ లిడ్ వచ్చిందండి. అండ్ దీని సైజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్స్ అండి. ఇందులో మనకి చిన్నవి కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది నేను పెద్దదే తీసుకున్నాను కావాలి అని చెప్పేసి, అంటే ఆల్మోస్ట్ ఒక వన్ కేజీ వరకు మనం కుక్ చేయడానికి ఉంటుంది. ఇది విత్ లిడ్ వచ్చిందనమాట. లిడ్ కూడా చూడండి ఎంత బాగుందో, ఫ్లాట్ లిడ్ వచ్చింది సార్, చూసారా ఫ్లాట్ లిడ్.
సో ఇలా ఉందండి. అండ్ ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్స్ అండి. ఇందులో సైజెస్ కూడా ఉన్నాయి. మీకు కావాలంటే చిన్న సైజ్ తీసుకోవచ్చు, లేదంటే ఈ సైజ్ కావాలంటే కూడా ఈ సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. నేను వీటి ప్రైస్ చెప్తాను చూడండి. దీని యాక్చువల్ ఎంఆర్పి వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ అండి. అండ్ ఆఫ్టర్ ఎక్స్చేంజ్ నాకు వచ్చిన ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ ఫార్టీ రూపీస్ అనమాట. టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ ఉన్న ఈ కడాయి వచ్చేసి నాకు ఎయిటీన్ ఫార్టీకి వచ్చిందండి. నేను దీనికి ఎక్స్చేంజ్కి ఏమి ఇచ్చానంటే ప్యాన్ ఇచ్చాను అనమాట. మన non stick pan coating already పోయిందని చెప్పాను కదండి. సో ఆ నాన్ స్టిక్ ప్యాన్ ఇచ్చాను, అది ఇచ్చేసి ఎక్స్చేంజ్కి తీసుకున్నాను అనమాట. సో ఎక్స్చేంజ్ ఆఫర్లో నాకైతే చాలా తక్కువ ప్రైస్కి వచ్చిందండి. సో మీరు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ప్రెస్టేజ్ కుక్వేర్ తీసుకోవడానికి ఇప్పుడు ప్రజెంట్ ఎక్స్చేంజ్ ఆఫర్స్ రన్ అవుతున్నాయి కాబట్టి వెళ్ళి తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా బాగా కలెక్షన్ కూడా చాలా పెట్టారనమాట అన్నిట్లలో. Not only cookware అండి, స్టవ్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర, చిన్నీస్, తర్వాత ఏమంటారు టోస్టర్స్, ఇంకా ట్రైప్లై కుక్వేర్స్లలో ప్రెషర్ కుక్కర్స్ కాకుండా ఇంకా చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ కావాలంటే మీరు స్టోర్కి వెళ్ళి ఒకసారి కలెక్షన్ చూసి అవసరం ఉందనుకుంటే మీ దగ్గర ఉన్న కుక్వేర్ ఇచ్చేసి పాతవి పాతవి పనిచేయనివి ఇచ్చేసి కొత్తవి తీసుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసి twenty eight centimetres non stick కడాయి, నాకు ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ ఫార్టీకి పడిందండి. సో ఇది వచ్చేసి కడాయి అండి. నేను ఇందులోనే ఫ్రై ప్యాన్ కూడా తీసుకున్నాను అనమాట నాన్ స్టిక్లో. సో ఇది వచ్చేసి నాన్ స్టిక్ ప్యాన్ అండి. సో ఇది కూడా సేమ్ హార్డ్ యానోడైజ్డ్ పైన six layers of non stick coating వచ్చిందనమాట. సో ఇది కూడా చాలా డ్యూరబిలిటీ ఉంటుంది అన్నారు, అందుకోసం ఇది కూడా ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్స్ అనమాట. బట్ ఇదేంటంటే మనకి వితౌట్ లిడ్ వచ్చిందండి. సో ఇది వచ్చేసి నాన్ స్టిక్ ప్యాన్ అండి, ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్స్, మంచి ఫ్లాట్ బాటమ్ అనమాట. మనం ఇవన్నీ నేను తీసుకున్న ఈ రోజు చూపించే కుక్వేర్ అన్ని ఇండక్షన్ బేస్ పైన కూడా యూజ్ చేయొచ్చు అండి. బోత్ ఇండక్షన్ బేస్ పైన యూజ్ చేయొచ్చు and at the same time మనం నార్మల్ గ్యాస్ స్టవ్స్ పైన కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇది వచ్చేసి హార్డ్ యానోడైజ్డ్ పైన six layers of non stick coating అండి. స్ట్రాంగ్ ఉంటుంది, అంత ఈజీగా కోటింగ్ పోదు అని చెప్పారు, డ్యూరబిలిటీ ఎక్కువ ఉంటుందని చెప్పారు. సో చూడాలి యూసేజ్లో. మెయిన్ ఏంటంటే అండి, నాన్ స్టిక్లో వాళ్ళు ఎంత చెప్పినా కూడా, స్క్రాచ్ ప్రూఫ్ అని చెప్పినా కూడా మనం స్టీల్ యూజ్ చేయొద్దండి. అయితే వుడెన్ యూజ్ చేయాలి, లేదంటే సిలికాన్ స్పాచులాస్ ఉంటాయి కదా, సిలికాన్ గరిటెలు, అవి యూజ్ చేయడం బెటర్ అనమాట. అప్పుడు మనకి కొంచెం డ్యూరబిలిటీ అనేది ఎక్కువ వస్తుంది. లేదు స్టీల్ యూజ్ చేస్తామంటే మటుకు తొందరగా పాడైపోతాయండి. నాన్ స్టిక్కి కంపల్సరీ మెయింటెనెన్స్ ఉంటుంది. మనం ఏది పడితే అది పెట్టేసి యూజ్ చేస్తే బాగోదు. ఇది వచ్చేసి ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్స్ ప్యాన్ అండి, ఫ్రై ప్యాన్. దీనికి లిడ్ రాలేదు, బట్ నేను ఏంటంటే సేమ్ ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్స్లో కడాయి తీసుకున్నాను కదండి. సో ఈ లిడ్డే దీనికి కూడా వస్తుందన్నమాట. సో ఇలా నేను దీనికి కూడా ఈ లిడ్ని యూజ్ చేసేయచ్చు. సేమ్ ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్స్ కాబట్టి నాకు టూ ఇన్ వన్గా పనిచేస్తుంది ఈ లిడ్. కావాలనుకున్నప్పుడు కడాయి మీద యూజ్ చేయొచ్చు, లేదంటే ఫ్రై ఫ్రై ప్యాన్ పైన కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంకా ప్రెస్టేజ్ బ్రాండ్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు.
ఇది కూడా ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్స్ అనమాట, బట్ వితౌట్ లిడ్. నేనేంటంటే కడాయి కూడా సేమ్ సైజ్ తీసుకున్నాను కాబట్టి రెండింటికి యూజ్ అయ్యేలాగా నాకు లిడ్ అనేది యూజ్ అవుతుంది. ఓకేనా? దీని ప్రైస్ ఎలా పడింది అనేది చెప్తానండి. దీని యాక్చువల్ ఎంఆర్పి వచ్చేసి టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ అండి. టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ అయితే నాకు after exchange fourteen thirty rupees పడింది అనమాట. సో నా దగ్గర ఉన్న చిన్న నాన్ స్టిక్ ప్యాన్ చిన్నది ఉండింది, కోటింగ్ పోయింది. సో అది ఇచ్చేస్తే నాకు ఫోర్టీన్ థర్టీ రూపీస్కి వచ్చిందనమాట. చాలా రీజనబుల్ ప్రైజే పడింది. సో Exchange Offers కాబట్టి మనకి రెగ్యులర్గా ఉండే ప్రైజెస్ కంటే మటుకు చాలా తక్కువ ప్రైజెస్కే వస్తాయండి. సో అందులో అయితే డౌట్ లేదు. ఇవండి నేను ప్రెస్టేజ్లో ఆఫర్స్ ఉన్నప్పుడు, Exchange Offers ఉన్నప్పుడు తీసుకున్న కుక్వేర్ కలెక్షన్. ఇవన్నీ మీకు వన్ బై వన్ క్లియర్గా అన్బాక్సింగ్ చేసి క్వాలిటీ ఎలా ఉంది, ఎంత ప్రైస్ పడింది, ఏం ఎక్స్చేంజ్ ఇచ్చాను, ఎక్స్చేంజ్ ఇస్తే ఎంత కాస్ట్కి వచ్చింది అనేది మీకు క్లియర్గా విత్ ప్రైజెస్తో చెప్పానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను మీకు క్లియర్ చేస్తాను. ఏ డౌట్స్ ఉన్నా కూడా నేను కమెంట్ చేస్తే మీకు రిప్లై ఇస్తాను. ఇవండి నేను ప్రెస్టేజ్ బ్రాండ్లో ఎక్స్చేంజ్ ఆఫర్స్లో తీసుకున్న కుక్వేర్ కలెక్షన్ వచ్చేసి ట్రైప్లై ప్రెషర్ కుక్కర్స్ తీసుకున్నాను. అలాగే non stick fry pans and non stick kadai తీసుకున్నాను అనమాట. నాకైతే చాలా రీజనబుల్ ప్రైజెస్లో వచ్చాయండి. అంటే బిఫోర్ ఉన్న ప్రైజెస్ కంటే ఇప్పుడు ఎక్స్చేంజ్లో మనకి చాలా తక్కువ ప్రైజెస్కి వస్తున్నాయి. బెటర్ అనమాట. మన దగ్గర ఎలాంటి విరిగిపోయినవి ఉన్నా కూడా వాళ్ళకి ఇచ్చేస్తే ఎక్స్చేంజ్లో మనం ఇంట్లో యూజ్ చేయనివి, ఆల్రెడీ తీసి పక్కన పెట్టేసినవి ఏవైనా నాన్ స్టిక్ కానివ్వండి, ప్రెషర్ కుక్కర్స్ కానివ్వండి, అలా ఉంటే అవి మనం ఎక్స్చేంజ్లో ఇచ్చేసి ఇలాంటి మంచి కొత్తవి తక్కువ కాస్ట్లో తీసుకోవచ్చు అనమాట ఎక్స్చేంజ్ ఆఫర్లో. ఇదైతే ఎక్స్చేంజ్ ఆఫర్ వచ్చేసి ఏప్రిల్ ఫిఫ్టీన్త్కి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. టిల్ జూన్ థర్టీ ఉందన్నమాట. మీకు ఎవరైనా ప్రెస్టేజ్ బ్రాండ్లోనే పర్టికులర్గా కుక్వేర్ తీసుకోవాలి అనుకుంటే ఇలాంటి ఎక్స్చేంజ్ ఆఫర్స్లో ఏంటంటే మనకి చాలా తక్కువ ప్రైజెస్కి పడతాయన్నమాట. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ నా ఛానల్లో హండ్రెడ్ ప్లస్ వీడియోస్ ఉన్నాయండి. మీకు ఫ్రీగా ఉన్నప్పుడు కొన్ని వీడియోస్ చూడండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And me friends and family మెంబర్స్తో కూడా నా వీడియోస్ని తప్పకుండా షేర్ చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.